పెరుగుతున్న కాలుష్యం, జాగ్రత్తలు పాటించకుంటే అంతే సంగతి. 65 రోజెస్ అంటే ఏమిటి? ఎలాంటి దురలవాట్లు లేకపోయినా లంగ్ క్యాన్సర్లు ఎందుకు వస్తున్నాయి? గురక సమస్య ఎలా అధిగమించాలి? గ్యాస్ పెయిన్ కి హార్ట్ పెయిన్ కి తేడా ఎలా తెలుసుకోవాలి? TX hospitals consultant pulmonologist Rohith Reddy పాతూరితో special interview.
మనతో ఉన్నారు consultant doctor pulmonologist doctor Rohith Reddy గారు. ఆయన్ని అడిగి సందేహాలన్నీ నివృత్తి చేసుకుందాం. Hi sir, how are you sir?
Hello అండి, నేను doctor Rohith Reddy, consultant pulmonologist from TX hospital, Banjara Hills. So మీరు అడిగిన క్వశ్చన్ బాగుందండి. అంటే కాలుష్యం రాహిత్య వచ్చే సమస్యలు, చలికాలం, అందరికీ ఈ సమస్యలన్నీ కూడా మనకి నవంబర్, డిసెంబర్, జనవరి మధ్య వరకు మనం ఇవన్నీ నోటీస్ చేస్తుంటాం. ఎందుకంటే ఒకటి ఎయిర్ పొల్యూషన్, ఒకటి కాలుష్యం అనేది ముఖ్యంగా ఈ కాలంలో మనకి చాలా ఎక్కువగా ఉండిద్ది. మనం ఇండియాలో చూసుకుంటే ఇప్పుడు మన దేశంలో హయ్యెస్ట్ కాలుష్యం ప్రపంచంలో ఢిల్లీలో. ఒక few weeks back air quality index అనేది ఒకటి ఉండిద్ది అండి. కాలుష్యాన్ని మనము ఆ 6 కేటగిరీస్లో మనం డిఫరెన్షియేట్ చేస్తాం. లో, మోడరేట్, మీడియం, సివియర్ అని 6 కేటగిరీస్గా మనం డివైడ్ చేస్తాం. లెస్ దెన్ 50 ఉంటే లో అనమాట. ఇట్లా 50 నుంచి 450 వరకు మనం చూస్తాం. సో మనకి ఢిల్లీలో ఒక పాయింట్ ఆఫ్ టైంలో 947 ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఉండింది. దాంతో ఏమవుతుందంటే ఒక మనిషి సగటున బయట తిరిగితే 49 సిగరెట్లు తాగినట్టు ఒక రోజులో. అంటే స్మోకింగ్ అలవాటు లేకపోయినా కానీ కాలుష్యం వల్ల ఆటోమేటిక్గా స్మోకింగ్ చేసే వాళ్ళకంటే ఎక్కువ ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు హైదరాబాద్లో చూసుకుంటే హైదరాబాద్లో కూడా కొన్ని ఏరియాస్లో స్పెసిఫిక్గా చెప్పాలి అంటే కూకట్పల్లి, బాలానగర్, నెక్స్ట్ మన Sanath Nagar, చాలా ఏరియాస్ ఉన్నాయి.
Sanath Nagar.
అంటే హైలీ పొల్యూటెడ్ ఏరియాస్. సో అక్కడ మనకి ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది పెరుగుతుంది. అంటే ఇది చాలా బ్యాడ్ సైన్ మనకి. ఇండియాలో మనకి ఎందుకు ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఎందుకు పడిపోతుంది అంటే ఒకటి కాలుష్యం రాహిత్య అవగాహన లేకపోవడం జనాల్లో, ఎక్కువ వాహనాల్లో ఉండడము అండ్ పాత పాత వాహనాలు వాడడము, ఇవన్నీ కూడా కాలుష్యం రాహిత్యంగా మనకి అవగాహన లేకపోవడం వల్ల దాన్ని ఎక్కువ వాడడం వల్ల ఇంకా పెరగడం అనేది జరుగుతుంది. ఈ కాలంలో ఏమవుతుందంటే టెంపరేచర్ అనేది తక్కువ ఉండేసరికి, చల్లగాలి ఉండేసరికి మళ్ళీ క్రాప్ కాలవడము, ఇవన్నీ కూడా వన్ ఆఫ్ the reason అనమాట దీనికి తోడ్పడుతుంది. చల్లగాలి పొల్యూషన్, మార్నింగ్ మనకి సన్లైట్కి ఎక్స్పోజ్ అయినప్పుడు నైట్రోజన్ డయాక్సైడ్ అండ్ కొన్ని వోలటైల్ కాంపౌండ్స్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఒక స్మాగ్ అంటాం, పొగ అండ్ ఫాగ్ రెండు కలిసి స్మాగ్ లాగా క్రియేట్ అవుతుంది. అది ఎక్కువ కాలం ఉదయం ఆల్మోస్ట్ 10, 10:30 వరకు కూడా ఆ స్మాగ్ అనేది మనకు కనిపిస్తుంది, ముఖ్యంగా ఎక్కువ కాలుష్యం ఉన్న దగ్గరలో. అది కనిపించేసరికి దాన్ని పీల్చుకున్నప్పుడు ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యలు, ఆల్రెడీ ఉబ్బసం ఉన్న వాళ్ళకి, సిఓపిడి ఉన్న వాళ్ళకి, వీళ్ళకి ఎక్కువ ఇబ్బంది జరగడం అనేది జరుగుతుంది. న్యూమోనియాలు రావడం అనేది కూడా one of the risk factor ఇదనమాట. నెక్స్ట్ దీన్ని ఎలా కాలుష్యం మన పైన ఎలా ప్రభావం చూపిస్తుంది అంటే ఈ స్మాగ్ని పీల్చుకున్నప్పుడు మనం అనుకున్నట్టు న్యూమోనియాలు ఇవన్నీ కూడా పెరుగుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది కూడా మనం చూస్తున్నాం. ఎలా ఇట్లా కాలుష్యంకి ఎక్స్పోజ్ అవ్వగానే ఫస్ట్ సిమ్టమ్స్ ఏం స్టార్ట్ అవుతాయంటే, ఒకటి కళ్ళు దురద పెట్టడం, రెండు చర్మం దురదలు పెట్టడం, నెక్స్ట్ దగ్గు రావడము, గొంతు బరువుగా ఉండడము, తెమడలాగా రావడం, కొద్దిగా ఆయాసం రావడం, ఇవన్నీ కూడా కాలుష్యం వల్ల వచ్చే ఊపిరితిత్తుల సమస్యలు. సో దీంతో ఏమవుతుందంటే మనకి సిమ్టమ్స్ ఇది రాగానే చాలామంది ఓటీసీ అంటాం, అంటే ఓవర్ the counter నుంచి ట్యాబ్లెట్లు తీసేసుకొని యాంటీబయాటిక్స్ అవన్నీ వేసుకొని రెసిస్టెన్స్ అనేదానికి దగ్గరగా అవుతున్నారు. ఇప్పుడు మన కమ్యూనిటీలో మనకి న్యూమోనియా కేసులు వస్తే నార్మల్ కేసెస్ కంటే ఎక్కువ కమ్యూనిటీల నుంచి వచ్చే కేసెస్కి గైడ్లైన్స్కి విభిన్నంగా అవుతున్నాయి. పెద్ద మెడిసిన్ ఇస్తే కానీ వాళ్ళకి తగ్గట్లేదు. అంటే ఇవన్నీ కూడా ఈ కాలుష్యంతో డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా మనము బాధపడుతున్నాం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని ఎలా అరికట్టచ్చు, ఇది అంటే కాలుష్యం జరగడం ఇవన్నీ వేరే, దీన్ని ఎలా కంట్రోల్ తీసుకోవచ్చు. చాలామంది అడుగుతుంటారు ఎయిర్ ఫిల్టర్స్, ఎయిర్ ప్యూరిఫైయర్స్తో ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అంటే, ఎయిర్ ప్యూరిఫైయర్స్, ఎయిర్ ఫిల్టర్స్ అనేది మనకి హెల్ప్ అయితే చేస్తుంది, కానీ అది మీ ఇంట్లో ఉన్నప్పుడు అది హెల్ప్ చేస్తుంది. మీరు బయట వెళ్ళినప్పుడు ఆబ్వియస్లీ మళ్ళీ మీరు అదే పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవుతుంటారు కదా. ఇంట్లో ఉన్నంత వరకే అది టెంపరీ రిలీఫ్, అది టెంపరీ ఇది. మనం పర్మనెంట్గా ఇది కావాలి అంటే మనకు కొన్ని స్టేట్స్లో, ఇండియాలో హర్యానాలో, దుబాయ్లో, పాకిస్తాన్లో కూడా ఒక్కొక్క ఏరియాలో ట్రై చేశారు ఆర్టిఫిషియల్ సీడింగ్. యూరోప్లో కూడా ట్రై చేస్తారు. పొల్యూషన్ ఎక్కువైనప్పుడు ఏం చేస్తారంటే క్లౌడ్ సీడింగ్ అనేది చేస్తూ ఉంటారు. దానివల్ల మనకి రెయిన్ పడి పొల్యూషన్ కొంచెం కంట్రోల్ అవుతుంది. కాకపోతే దాంతో కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చూసుకుంటే కాస్ట్ ఎక్కువ, బెనిఫిట్ కొద్దిగా తక్కువ. సో అది కూడా మనకు టెంపరీ క్యూర్ కాదు, టెంపరీ ఇది కాదు, సో I mean permanent ఇది కాదు. సో మనకి అందుకే ఇంకా ప్రాపర్గా ఇది కావాలి, ఇంకా కొంచెం కాన్ఫిడెన్షియల్గా ఉంది, కొంచెం కాంట్రవర్షియల్గా ఉంది అనమాట. సో ఇంకా కొన్ని డెబిట్స్ ఇవన్నీ అయితే మనం ఇంకా క్లారిటీ వస్తుంది పొల్యూషన్ పరంగా.
సార్, అయితే మనం ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ గురించి మాట్లాడుకున్నాం. ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది ప్రధానంగా హైదరాబాద్లో కూడా అంత నాణ్యతగా లేదని చెప్పి మనకి నివేదికలు అందుతున్నాయి. సో ఇక్కడ మళ్ళీ ఇంకా మాస్కులు పెట్టుకొని అలా జీవనం కొనసాగించాల్సిందేనా?
ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ హైదరాబాద్లో కూడా ఆన్ అన్ యావరేజ్ 340 ప్లస్ ఉంది. సో అది కూడా మనకు గుడ్ సైన్ కాదు. ఎవ్రీ ఇయర్ గణనీయంగా ఇప్పుడు కోవిడ్ లాక్డౌన్ టైంలో మన హైదరాబాద్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 100 నుంచి 120 వరకే ఉంది, 120నే ఉండింది. ఈవెన్ అన్ని ఏరియాస్లో కూడా ఇంకా తక్కువనే ఉంది. మనకి స్లోగా ఎవ్రీ ఇయర్ గణనీయంగా పెరుగుతుంది. ఇప్పుడు 340 నుంచి 400 వరకు కూడా కొన్ని ఏరియాస్లో 300 to 340 వరకు కూడా మనం నోటీస్ చేస్తున్నాం కొన్ని ఏరియాస్లో, కొన్ని డేస్లో. సో దీంతో ఏంటి అంటే మనకి శ్వాసకోశ ఇబ్బందులు కూడా కనిపిస్తున్నాయి మనకి.
స్లోగా అంటే మనము మాస్క్ వేసుకొని తిరగడము ఇవన్నీ కూడా ప్రస్తుతం అయితే పాటించాలి. పొల్యూషన్ మనకి ఇంకా పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేంత వరకు మనం ఇవి పాటించి చూడాలన్నమాట.
ఆస్తమా సమస్యతో బాధపడుతున్న వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ఈ సమయంలో, ఈ టెంపరేచర్ డౌన్ సమయంలో ఎవరైతే డెలివరీ ఉన్నారో మహిళలు, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
గర్భిణీ స్త్రీలు ఆల్రెడీ ఆస్తమా నిర్ధారణ అయిన వాళ్ళు ఇన్హేలర్స్ వాడడము ప్రాపర్గా, అంటే ఇప్పుడు బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకోవడము, ఇన్ఫెక్షన్ ఉన్న పీపుల్కి కొంచెం దూరం, ఎందుకంటే ఈ కాలంలోనే ఫ్లూ, వైరల్ ఇన్ఫెక్షన్ కొద్దిగా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఉన్నప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ వైరల్ ఇన్ఫెక్షన్స్ కొద్దిగా దూరంగా ఉండడం, ప్రాపర్గా ప్రెగ్నెన్సీలో ఫ్లూ షాట్స్, వ్యాక్సినేషన్స్ ఇస్తారు, అవన్నీ ప్రాపర్గా తీసుకోవడము, బయటకు వెళ్ళినప్పుడు మాస్క్ వేసుకొని ఉండడము, యోగా ఇట్లాంటివన్నీ చేస్తున్నప్పుడు లంగ్ ఫంక్షనింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అండ్ డెలివరీ అప్పుడు కూడా వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏముండదు.
సార్, కొంతమందికి ఎలాంటి దురలవాట్లు ఉండవు, అంటే సిగరెట్లు తాగరు, మందు తాగరు, అయినా కానీ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయరు, అయినా కానీ వాళ్ళకి అనేక రకమైన లంగ్ సమస్యలు వస్తూ ఉంటాయి. దానికి ప్రధాన కారణాలు ఏమిటి?
ఒకటి ఇది బాగుందండి క్వశ్చన్, ఎందుకంటే స్మోకింగ్ ఏమి చాలామంది వస్తుంటారు, సార్ మాకు ఏమి అలవాట్లు లేవు, ఏ దూరంలో అలవాటు లేదు, పొగ తాగము, మందు కూడా తీసుకోము, రోజు ఎక్సర్సైజ్ చేస్తుంటాం, అన్నీ చేస్తూ ఉంటాం అంటారు. కాకపోతే పొల్యూషన్ అనేది, కాలుష్యం వల్ల కూడా ఇబ్బందులు అనేవి జరుగుతున్నాయి. ఇంకోటి improper life style. Improper life style అంటే చాలా జంక్ ఫుడ్కి అలవాటు పడిపోయారు. ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ వెజిటేబుల్స్ ఎవరు తీసుకోవట్లేదు. ఇవన్నిటి వల్ల కూడా మనకి కొంచెం లంగ్ పరంగా కూడా ఇబ్బందులు అనేది మనం నోటీస్ చేస్తున్నాం.
ఈ ఊపిరితిత్తుల సమస్య అనేది జన్యుపరంగా వచ్చే అవకాశం కూడా ఉందా సార్, లేకపోతే మీరు అన్నట్టు లైఫ్ స్టైల్ పరంగానే ఉంటుందా?
మనకి ఊపిరితిత్తుల సమస్యలు చాలా ఉంటాయి, జన్యుపరంగా వచ్చేవి ఉంటాయి, లైఫ్ స్టైల్ పరంగా కూడా వచ్చేవి ఉంటాయి. నేను ఒకటే చెప్తాను, వచ్చేవి ఉంటాయి, తెచ్చుకునేవి ఉంటాయి. వచ్చేవి అంటే మనం ఏం చేసినా అవి రావచ్చు. తెచ్చుకునేవి అంటే స్మోక్ చేయడము, ఇలాంటి చెడ్డ అలవాట్లు ఉండడం వల్ల కొన్ని రోగాలని రావడం జరుగుతుంది అన్నమాట.
కొంతమంది ముక్కులోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి వాళ్ళకి, అది ఒక లంగ్ సమస్యగానే పరిగణించవచ్చా?
ముక్కులోంచి నీరు రావడము అంటే దీన్ని మనము రైనోరియా అంటాం. అంటే మామూలుగా సైనస్ ఇబ్బంది ఉన్నప్పుడు, తీవ్రంగా అలర్జీస్ ఉన్నప్పుడు మనం ఇలాంటి నోటీస్ చేస్తాం. అది ఉన్నంత మాత్రాన అది లంగ్ సమస్య వల్ల వచ్చిందని మనం చెప్పలేము.
సార్, పుట్టిన వెంటనే పిల్లలకి న్యూమోనియా రావడం సహజమే, కానీ వెంటనే తగ్గాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
న్యూమోనియా ఎప్పుడన్నా ఎంత తొందరగా మనకు నిర్ధారణ అవుతే అంత ఫాస్ట్గా అంత మంచిగా రికవరీ ఉంటుంది. లేట్గా ఇప్పుడు మామూలుగానే ఉంది అని అశ్రద్ధ చేసి లేట్గా డాక్టర్ దగ్గర వెళ్ళినప్పుడు అది చాలా పెద్దగా అయిపోయి న్యూమోనియా కాస్త మనకి నీరులాగా మారి ఇంకా ప్రమాదం ఎక్కువ అయ్యాక వెళ్ళారనుకోండి, తగ్గడానికి చాలా టైం పట్టింది. అందుకే ఎంత ఎర్లీగా, ఎంత తొందరగా నిర్ధారణ చేసుకుంటే అంత ఫాస్ట్గా అంత తొందరగా రికవరీ అనేది ఉంటుంది.
కొంతమందికి గ్యాస్ ప్రాబ్లం వస్తూ ఉంటుంది, కొంతమందికి హార్ట్ పెయిన్ వస్తుంటుంది. కానీ ఈ రెండింటి మధ్య తేడా అనేది కనుక్కోలేరు. కొంతమంది హార్ట్ పెయిన్ అయినా కానీ ఓకే it's gas problem అని చెప్పి దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటారు, అవాయిడ్ చేస్తూ ఉంటారు. అసలు ఈ రెండింటి మధ్య ప్రధానంగా డిఫరెన్స్ కనుక్కోవడం ఎలా సార్?
మామూలుగా చెస్ట్ పెయిన్ అంటే ఛాతీ నొప్పి అనేది వచ్చినప్పుడు చాలా కామన్గా మనం చూసేది గ్యాస్ట్రిక్ పెయిన్. అందుకే అందరూ ఏం చేస్తారు, ఇది గ్యాస్ వల్ల వచ్చే పెయిన్ అని చెప్పేసి అవాయిడ్ చేస్తారు. తర్వాత ఏంటంటే మనకి హార్ట్ పెయిన్. ఇప్పుడు గ్యాస్ పెయిన్ అయితే పర్వాలేదు, హార్ట్ పెయిన్ అనేది ఒకవేళ హార్ట్ అటాక్లో కూడా పెయిన్ అలానే వస్తుంది. గ్యాస్ వల్ల పెయిన్ ఛాతీలో GERD అన్నమాట, అంటే మనకి ఈసోఫేగస్ అనేది ఉంటుంది, చెస్ట్లో బర్నింగ్ సెన్సేషన్ అనేది కనిపిస్తుంది, అది కూడా మనకి గ్యాస్ వల్ల వస్తుంది అనమాట. ఈసోఫేజైటిస్ GERD అంటాం. తీవ్రంగా పెయిన్ రావడము, ఎడం చేయిలోకి పాకడము, ఇక్కడ భుజానికి వెళ్ళడము, దవడలోకి రావడం, ఇలాంటి నొప్పి అలా పాకినప్పుడు వెనుక కుడి భుజం వెనకాలకి వెళ్ళినప్పుడు ఇవన్నీ గుండె వల్ల వచ్చే పెయిన్లని అనుకోవచ్చు. ఇంకో రకం పెయిన్ ఏంటంటే పెయిన్ లోకలైజ్డ్, ఒకటే దగ్గర పెయిన్ రావడం, అక్కడ నొక్కినప్పుడు పెయిన్ రావడం, ఇలాంటివి ఉండడం, గాలి తీసుకున్నప్పుడు నొప్పి రావడము, భుజాల్లో నొప్పి రావడం, ఇలాంటివి ఉన్నప్పుడు ప్లూరైటిక్ పెయిన్ అంటాం. ప్లూరైటిక్ పెయిన్ అంటే ఊపిరితిత్తులో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు కూడా అలా పెయిన్ ఉంటుంది. సో ఎప్పుడైనా పెయిన్ వచ్చినప్పుడు దాని ఇంటెన్సిటీ అంటే తీవ్రత పెరిగింది అన్నప్పుడు మీరు మీకు దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం.
సో ఈ గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది ఇండైరెక్ట్లీ Lungs మీద కూడా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుందంటారు.
అంటే ఇప్పుడు గ్యాస్ట్రైటిస్ అంటే గ్యాస్ట్రిక్ పెయిన్ అంటే మనకి తేన్పుల రూపంలో మనకి ఫుడ్ రిఫ్లక్స్ అవ్వడం. అలా రిఫ్లెక్స్లు ఎక్కువ అవుతున్న కొద్దీ మనకి ఫుడ్ పైపు విండ్ పైపు పక్కపక్కనే ఉంటాయి. సో ఇప్పుడు మనకి రిఫ్లెక్స్ వచ్చినప్పుడు ఈ ఫుడ్ పైప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యి ఫుడ్ పార్టికల్ బయటకు వచ్చింది. మళ్ళీ అది ఉమ్మడం కానీ మళ్ళీ మింగడం కానీ చేసినప్పుడు మళ్ళీ మింగేటప్పుడు మళ్ళీ ఫుడ్ పైప్ ఓపెన్ అవుతుంది. కొందరిలో నిద్రలో ఈ గ్యాస్ట్రైటిస్ తీవ్రంగా పెరిగి నిద్రలో వాళ్ళు మింగడం మర్చిపోతారు, అది కాస్త ఊపిరితిత్తులోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. దాన్ని ఆస్పిరేషన్ అంటాం. అలా ఆస్పిరేషన్ అయినప్పుడు న్యూమోనియాలు వచ్చే ప్రమాదం ఉంది.
సార్, ప్రస్తుతం మనం అందరం చూస్తూనే ఉన్నాం, ఈ గురక అనేది ప్రతి ఇంట్లో ఒక కామన్ సమస్యగా మారిపోయింది. అసలు ఇది ఎందుకు వస్తుంది సార్? ఇది ఒక ఊపిరితిత్తుల సమస్యగా పరిగణించవచ్చా?
ఓకే, గురక అంటే మనకి స్నోరింగ్ అంటాం. ఇప్పుడు గురక అనేది మనకి గాలి తీసుకునే గాలి గొట్టం అంటే మామూలుగా గురకని మనం విభజిస్తాం. అప్పర్ ఎయిర్వే అంటే ఈ పై భాగాన్ని, కింద భాగాన్ని. పై భాగాన్ని అంటే సైనస్ ఉండడం కానీ, ఈ బోన్ డిఎన్ఎస్ అంటాం అనమాట. ఒకవైపు ముక్కు ఎముక ఒకవైపు ఉండడము, ఇంకో సైడ్ హోల్ చిన్నగా అవడం వల్ల, గాలి ముక్కు ద్వారా సరిగా తీసుకోకపోవడం వల్ల, నోరు తెరిచి గాలి తీసుకోవడం వల్ల ఒకటి. రెండు, సివియర్ సైనసైటిస్ ఉండడం వల్ల. మూడు, ఇక్కడ గాలి తీసుకున్న అన్నిటికంటే కామన్ ఇది.
గాలి తీసుకునే గాలిగొట్టం ఇలా ఉంటుంది. పడుకున్నప్పుడు ఏమవుతుందంటే ఒబేసిటీ, ఓవర్ వెయిట్, పొట్ట భాగంలో ఫ్యాట్, గొంతు భాగంలో ఫ్యాట్ ఉండేసరికి పడుకున్నప్పుడు ఇది గాలి తీసుకునే గాలిగొట్టం నేరో అయిపోతుంది. ఇలా నేరో అయినప్పుడు ముక్కు ద్వారా గాలి తీసుకునే గాలి మనకి ఊపిరితిత్తుల వరకు వెళ్ళదు. సో దాన్ని కంపెన్సేట్ చేయడానికి నోరు తెరిచి గాలి తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ నోరు తెరిచి గాలి తీసుకున్నప్పుడు నోరు ఎండిపోవడము, ఆ గాలి ఆ గొంతులోకి వెళ్ళేసరికి ఆ టర్బులెన్స్ వల్ల రెండు వైబ్రేట్ అయ్యి ఆ గురక అనేది వచ్చింది అనమాట. సో నోరు తెరిచి గాలి తీసుకున్నప్పుడు అప్పుడే ఆ ప్రెషర్ సరిపడేంత వచ్చింది కాబట్టి ఆ గురక అనేది వచ్చింది. వీళ్ళల్లో దీన్ని మనం స్లీప్ యాప్నియా అంటాం. స్లీప్ యాప్నియాని మనము స్లీప్ స్టడీ రూపంలో మనం దీన్ని డయాగ్నోసిస్, నిర్ధారణ చేస్తాం. ఆ నిర్ధారణ అయినాక మనము సిప్యాప్, బైప్యాప్ అని ప్యాప్ థెరపీస్ అనేవి ఉంటాయి. ఒకసారి డయాగ్నోసిస్ అవుతే దానికి ఏది కరెక్ట్ అనేది మనము పెట్టుకోవడం అనేది చేస్తూ ఉంటాం అన్నమాట. అది
సార్, ప్రధానంగా ఇప్పుడు టెంపరేచర్ డౌన్ అవుతుంది. చాలామంది వయోవృద్ధులు కావచ్చు, చిన్నపిల్లలు కావచ్చు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఈ రకమైన రెస్పిరేటరీ ఇష్యూస్ నుంచి బయటపడవచ్చు?
అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మీరు బయటకు వెళ్ళినప్పుడు, చల్లగాల్లోకి వెళ్ళినప్పుడు, బయట పొల్యూషన్లోకి వెళ్ళినప్పుడు మీరు మాస్క్ పెట్టుకోవడం ఇంపార్టెంట్. మాస్క్, చిన్న మాస్క్ అలా పెట్టుకోండి. నెక్స్ట్ ప్రాపర్ ఫుడ్, అంటే ఎక్కువ జంక్ అవాయిడ్ చేసేసి ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకోవడం. 3 వ్యాక్సినేషన్స్. ఫ్లూ ఈ కాలంలో వైరల్ ఇన్ఫెక్షన్ చాలా సహజం. దీన్ని మనము సివియారిటీని తక్కువ చేసుకోవాలి అంటే మనము వ్యాక్సినేషన్స్ అనేది తీసుకోవాలి. అబోవ్ 55 ఉన్న వాళ్ళకి న్యూమోకోకల్ వ్యాక్సినేషన్స్ అండ్ ఎవరైనా అలర్జీస్ ఉన్న వాళ్ళు, రికరెంట్గా ఇన్ఫెక్షన్స్ వచ్చే వాళ్ళలో ఫ్లూ షాట్ అనేది కూడా మనం తీసుకోవడం ఉత్తమం. ఈ జాగ్రత్తలు మనం తీసుకుంటే మనకి ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ నుంచి మనము జాగ్రత్త పడవచ్చు.
సార్, కొంతమందికి పుట్టిన వెంటనే లంగ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ 65 రోజెస్ని మనం ఉదాహరణగా తీసుకుంటే అసలు ఏంటి సార్ ఈ 65 రోజెస్ అంటే ఏంటి? ఎందుకు పుట్టిన వెంటనే ఈ లంగ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి?
ఇది చాలా అరుదైన సమస్య అండి. దీన్ని సిస్టిక్ ఫైబ్రోసిస్ అంటారు. సో ఇదేంటంటే ఆటోజోమల్ రెసెసివ్ అంటారు. పుట్టినప్పుడే మనకి CFTR అని ఒక జీన్ ఉంటుంది. ఆ జీన్లో మ్యూటేషన్ అవ్వడం, ఒక జీన్ డిలీషన్ అవ్వడం వల్ల ఈ ప్రాబ్లం వస్తుంది అనమాట. ఇది కంజెనిటల్ ప్రాబ్లం. మామూలుగా ఏంటంటే మేనరికంలో చేసుకున్న వాళ్ళల్లో, ఇంకా కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో మనకు తెలుస్తుంది ఈ ప్రాబ్లం వస్తుంది. ఇది వచ్చినప్పుడు ఏంటంటే మనకి బాడీలో అన్ని ఆర్గన్స్ పైన కూడా ఎఫెక్ట్ ఉంటుంది. Lungs, ముఖ్యంగా Lungs, ఈ లోపల ఉండే ఈ మ్యూకస్ అనేది ట్రావెల్ చేస్తూ ఉంటుంది. ఇదేమో ఒకటే దగ్గర నిల్వ ఉండడం వల్ల రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ప్రమాదం, ప్యాంక్రియాటిక్ ఇన్సఫిషియన్సీ అంటాం, చాలా ప్రమాదాలు, అంటే చాలా ఇబ్బందులు వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇన్ఫర్టిలిటీ అంటాం, అన్నీ ఉంటాయి. ఇది జన్యుపరంగా వచ్చే సమస్య అండి. దీన్ని మనం ముందే యాంటీనేటల్ స్కాన్లో కొన్ని బ్లడ్ టెస్ట్ ద్వారా కూడా మనం తెలుసుకోవచ్చు. తెలుసుకొని ముందే జాగ్రత్త తీసుకోవచ్చు.
సో 65 roses అనేది not curable అంటారు?
Not curable అండి. It is only symptom వచ్చినప్పుడు అంటే there are కొన్ని కొన్ని కొత్త డ్రగ్స్ కూడా వచ్చాయి, ఈవాకాఫ్టర్ అని. కానీ అది సంవత్సరానికి దాదాపు 30 నుంచి 50 లక్షలు ఉంటుందండి థెరపీ. అది ఓన్లీ ఏంటంటే ఇంకా సివియర్గా ప్రోగ్రెస్ అవ్వనీయకుండా కొద్ది వరకు హెల్ప్ చేస్తుంది అంతే.
Sir, last and final question. ఇప్పుడు లంగ్ క్యాన్సర్ అనేది వస్తుంది చాలామందికి. మనం ఇందాక చర్చించుకున్నట్టు ఎవరికి ఎలాంటి అలవాటు లేకపోయినా కానీ లంగ్ క్యాన్సర్ అనేది వస్తుంది. సో అది ఏ ఫేజ్లో మనం కనుక్కుంటే బతికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి సార్?
లంగ్ క్యాన్సర్ కూడా ఎర్లీ డయాగ్నోసిస్ అండి. ఇప్పుడు చాలా డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఎక్కువ అయిపోయాయి. అంటే హెల్త్ చెకప్ అనేది చాలామంది కూడా ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ ప్రాధాన్యతతో నేను మీకు సింపుల్గా చెప్పాలంటే మేము మా హాస్పిటల్లో చేసే క్యాంప్స్లో కానీ దాదాపుగా మేము ఒక 100 మెంబర్స్ చూసినా కానీ అట్లీస్ట్ 5 to 6 members న్యూగా డిటెక్ట్ అయ్యే డయాగ్నోసిస్లు, హైపర్ టెన్షన్లు ఇలాంటివి కూడా మాకు బయటపడుతుంటాయి. సో ఎర్లీగా మనము డయాగ్నోసిస్ చేసుకుంటే ముఖ్యంగా ఈ ఆరోగ్య ఇయర్లీ యాన్యువల్ హెల్త్ చెకప్స్ ఒకటి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది. ఎర్లీగా డయాగ్నోసిస్ చేసుకోవడం, స్మోక్ ఇట్లాంటి వాటికి అన్నిటికీ దూరం ఉండడం ఒకటి, నెక్స్ట్ మంచి డైట్ తీసుకోవడము, ఇవన్నీ ముఖ్యంగా. ఎందుకంటే ఎయిర్ పొల్యూషన్ మనం కంట్రోల్ అంత అది ఎప్పటి వరకు అయితే కంట్రోల్ అవ్వదో ఈ సమస్యలు ఇంకా పెరుగుతూ ఉంటాయి.
Sir, in this corporate world ఈ హైపర్ టెన్షన్ కానీ యాంగ్జైటీ ఇష్యూస్ కానీ ఇవన్నీ నార్మల్ అయిపోయాయి. సో ఇవి కూడా ఒక కారణం అవుతాయా ఒక రెస్పిరేటరీ ఇష్యూస్కి?
యాంగ్జైటీ వల్ల ఆయాసం అనేది వస్తుంది, కానీ దానివల్ల మనకి రోగాలు అంటూ ఏమి ఉండవండి. యాంగ్జైటీ వల్ల మనకి కొంచెం ఎక్కువ టెన్స్ అయిపోవడము ఇవన్నీ, దానివల్ల బీపీ కానీ ఇట్లాంటివన్నీ పెరిగే ఛాన్స్ ఉంటుంది.
Thank you sir, thanks a lot for the valuable information.
Thank you.
So viewers, విన్నారు కదా ఈ పెరుగుతున్న వాతావరణ కాలుష్యం వల్ల ఎలాంటి ఇబ్బందులు గురవుతున్నారో మానవులందరూ. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్పిరేటరీ ఇష్యూస్ బారిన పడకుండా తమ ఆరోగ్యాన్ని సురక్షితంగా కాపాడుకున్న వాళ్ళు అవుతారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో కార్తీక్ కోట, oneindia Telugu, Hyderabad.